Praise the lord. అందరికీ యేసునామం పేరిట వందనాలు. దేవాది దేవుడికి స్తోత్రము కలుగును గాక. దేవుడి రోజు తన పరిశుద్ధ వాక్యంతో మనతో మాట్లాడబోతున్నటువంటి మాట యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనము నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి అని దేవాది దేవుడు ఈరోజు తన పరిశుద్ధ వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ మనల్ని బలపరుస్తున్నాడండి. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా అని దేవుడు అడుగుతాడు. ఫస్ట్ ఆయన మనకు ఒక ప్రశ్న వేస్తున్నాడండి. ఏంటిదనంటే, దేవుని బిడ్డలమైన మనము ఏ పరిస్థితులలో ఉండి ఏం కావాలనుకొని, ఏం ఆశించి, ఏం చూడాలనుకుని, ఏం పొందుకోవాలనుకుని దేవుని యొద్ద మొరపెడుతున్నామో లేక కనిపెడుతున్నామో, దేవుని యొద్ద ఆశిస్తున్నామో ఆ విషయములో దేవుడు ఒక క్లారిటీ ఇస్తున్నాడండి. దేవుని ఎదుట మనం ఎలా ఉన్నామో దానికి ఒక ఎగ్జాంపుల్గా దేవుడు తన ప్రశ్నతో కూడినటువంటి ఒక వాక్యమును దేవుడు మనకిస్తున్నాడు. మొదటి వాక్యంలో చదవబడిన వాక్యంలో, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా అని అంటున్నాడు కదండి. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను అంటే తల్లి అయిన ఒక స్త్రీ తన గర్భములో పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా. తల్లి ఎక్కడైనా తన బిడ్డను మరుస్తుందా అండి? ఏ విషయంలో కూడా తల్లి తనకున్నా లేకున్నా, తన పరిస్థితి ఏ విధంగా ఉన్నా కూడా తన బిడ్డను మర్చిపోకుండా తన ప్రతి అవసరాన్ని కనిపెట్టి చూస్తుంటుందండి. దివారాత్రములు కనిపెట్టి చూసి ఆ బిడ్డను కాపాడుకుంటూ వస్తుంది. అటువంటి ఆ స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను అని దేవుడు ఆ తల్లిని మించిన ప్రేమతో దేవుడు మళ్ళీ మనతో మాట్లాడుతున్నాడండి కదా. మనమంటాం ఈ లోకములో తల్లిని మించిన ప్రేమ ఇంకొకటి లేదు అని అందరం అంటామండి. కానీ ఆ తల్లిని కూడా మించినటువంటి ఇంకొక ప్రేమ ఉందండి, అదే యేసయ్య ప్రేమ. అందుకే ఆయన అంటున్నాడు, తన గర్భమున పుట్టిన బిడ్డనైనా కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను. ఆ తల్లి అయినా ఏదో ఒక పరిస్థితిలో నిన్ను మర్చిపోతుందేమో, తనున్నటువంటి స్థితిగతులలో ఎటువంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా తనైనా ఒకసారి మర్చిపోతుందేమో, కానీ నేనైతే నిన్ను ఎన్నడూ మరువను అని దేవుడు సెలవిస్తున్నాడు. వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను అని దేవుడు సెలవిస్తున్నాడు. సో నువ్వు ఈరోజు ఏ ప్రాబ్లంలో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితులలో ఉండి అంగలారుస్తున్నావో, ఏ కన్నీటితో మొరపెడుతున్నావో, దేవుడు ఎప్పుడు సహాయం చేస్తాడని ఎదురు చూస్తున్నావో ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు సహోదరుడా సహోదరి, మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. తల్లైన ఒక సందర్భానికి తన బిడ్డను మర్చిపోతుందేమో కానీ, వారైనా మర్చుదురేమో కానీ, నేను నిన్ను మరువను అని దేవుడు సెలవిస్తున్నాడండి. మరువని దేవుని చేతుల్లో నువ్వు ఉన్నావని గ్రహించినప్పుడు ఇంకా నీకు ఒక క్లారిటీ రావడానికి, ఇంకా నువ్వు బలం పొందుకోవడానికి, నీకు ధైర్యం ఇవ్వడానికి దేవుడు సెలవిస్తున్న మాట, చూడుము నా అరచేతులలోనే నిన్ను చెక్కి ఉన్నాను అని సెలవిస్తున్నాడు. ఎంత గొప్ప మాట కదండి. మనమున్న పరిస్థితుల్లో మన ఆత్మీయులను మనం కోల్పోయి ఉండవచ్చు, మనకు ఆధారమైన వారిని మనం పోగొట్టుకొని ఉండవచ్చు, మనం ఎదురు చూసేవారు కూడా మనల్ని మోసం చేసి ఉండొచ్చు. కొన్ని విషయాల్లో నిజంగా వీళ్ళే నాకు తోడు అని నమ్మిన వారు కూడా నిన్ను మోసగించి నొప్పించి ఉండవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు ఈరోజు, చూడుము నిన్ను నా అరచేతుల మీదనే చెక్కి ఉన్నాను, చూడు చూడు అని దేవుడు చూపిస్తున్నాడండి. ఏ దేవుడు ఇలా చూపిస్తాడండి? నా యేసయ్య బలులు అడిగేవాడు కాదండి. నా యేసయ్య దహన బలులు కోరేవాడు కాదు. బలియాగముగా తన్ను తాను సమర్పించుకున్న పరలోక తండ్రి అయి ఉన్నాడండి. నిజమైన దేవుడై ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా, వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను అని సెలవిస్తూ ఇంకా నీకు ధైర్యం ఇవ్వడానికి అంటున్నాడు, చూడుము నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. ఎందుకయ్యా ఈరోజు ఎందుకు సహోదరుడా బాధపడుతున్నావు? ఎందుకు ప్రియ బిడ్డ, ఎంతకాలం మాకీ కష్టాలు, ఎంతకాలము మాకీ శోధన, ఎంతకాలము మాకీ శ్రమలు, ఎప్పుడు మేము ఇదే జీవితంలో ఉండాలన్నా? మా జీవితాల్లో సంతోషం లేదా? మేము అనుకున్న పరిస్థితులలో మేము కూడా ఆశించిన విధంగా అనేకుల వలె ఉండలేమా అని అనుకుంటున్నారేమో. ఒక సమయమును దేవుడు పెట్టి ఉన్నాడు. ఆ సమయం వరకు నీవు నీ కుటుంబము నమ్మదగిన దేవుని చేతుల్లో నమ్మకంగా కొనసాగండి. ఆయన మీద ఆధారపడి సమస్తం ఆయన చేయగలడు అన్న నీ విశ్వాసము చేత నువ్వు నిలదొక్కున్న క్షణంలోనే నీకు ఇస్తున్నటువంటి ఈ దిన వాగ్దానం నీ పట్ల పనిచేస్తుంది. అందుకే దేవుడు సెలవిస్తూ అంటున్నాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున. ముందది నువ్వు గ్రహించు, నీవే నీ బిడ్డను మర్చిపోవే, నువ్వే నీ కన్న బిడ్డ పట్ల ఎంతో వాత్సల్యము ప్రేమ కలిగి ఉన్నావే. అటువంటి కొంతకాలం ఆ బిడ్డ ఉండొచ్చు, నువ్వు లేకపోవచ్చు, లేక నువ్వు లేకపోవచ్చు, ఆ తర్వాత బిడ్డ ఉండొచ్చు, ఏదైనా కానీ నేను ఎన్నటెన్నటికీ ఉండే దేవుడను. నిన్న ఉన్నాను, ఈరోజు ఉన్నాను, రేపు ఉండబోతున్నాను, తరతరముల దేవుడను, నాలో ఏ మార్పు లేదు, నేను మారని వాడను, మారని దేవుడనని సెలవిచ్చిన ఆ దేవుడు, మార్పు లేని వాడని చెప్పిన ఆయన ఈరోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. సహోదరుడా, ప్రియ సహోదరి, చెల్లి, తల్లి, అందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు మరవబడలేదమ్మా, నువ్వు మరవబడలేదు బ్రదర్. దేవుడు నీతో సెలవిస్తూ చెప్తున్న మాట, చూడుము నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నాయి.
నువ్వు అందుకోవాల్సిన, నువ్వు గోల్ కలిగి నువ్వు ఆలోచిస్తున్న ప్రతిదీ నిత్యము నా ఎదుటే ఉంది. కానీ నేను ఇచ్చువాడనని, చెయ్యువాడనని, మరచువాడను కానని, నిన్ను ఎడబాయివాడను కానని, విడువని దేవుడనని నువ్వు విశ్వసిస్తే నీ తల్లి అయినా నిన్ను మరుస్తుందేమో, కానీ నిన్ను మరువని దేవుడను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించబోతున్నానని ఈరోజు నీ దగ్గరకు వచ్చిన దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. పొందుకో. నిన్ను వెతికి వచ్చిన దేవుడు ఇచ్చే వాగ్దానాన్ని నువ్వు అందుకున్న క్షణములో నెరవేర్పు కలిగి నువ్వు ఆశీర్వాదమును చూడాలి అంటే మాత్రం విశ్వాసములో ఆయన మీద ఆధారపడి నీకు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని అందుకొని ఆయన దగ్గర ప్రార్థన చేయి. అప్పుడు నీ కొరకు ఎవరో ప్రార్థన చేయడం కాదు, దేవాది దేవుడు నీ కొరకు వచ్చి నీకు వాగ్దానం ఇచ్చినప్పుడు ఈ వాగ్దానం ఎత్తిపట్టి విశ్వాసముతో నువ్వు ప్రార్థన చేస్తే నీకు జవాబిచ్చు దేవుడై ఉన్నాడు. అందుకే ఆయన ఏమన్నాడు? ఆవగింజంత విశ్వాసమును కలిగి ఉండు చాలు, ఈ కొండనెత్తి సముద్రములో పడవేయబడదు గాక నువ్వు పలికితే అది జరిగినప్పుడు నిశ్చయముగా జరుగుతుందని నేను చెప్తున్నా. కాబట్టి అదే విశ్వాసముతో నువ్వు పలికి నీ పట్ల విడువని ప్రేమ కలిగిన పరలోకపు తండ్రిని నేను తోడై ఉన్నానని నీవు నమ్మితే, నీ తల్లి కన్నా నిన్ను అధికముగా ప్రేమించేవాడను, నేను నిన్ను మరువను అని సెలవిచ్చిన దేవుడి మీద నువ్వు ఆధారపడితే ఆయన ఏమంటున్నాడు? చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నానని సెలవిస్తున్నాడు. నువ్వు ఎవరి చేతుల్లో ఉన్నావు? ఈరోజు నీ భర్త నన్ను కాపాడుతున్నాడు, నా భర్త నా చేతుల్లో ఉన్నానా అని అనుకుంటున్నావా? లేక నేను ఏమీ లేకున్నా నేను ఇంట్లో ఉన్నా నా భార్య నన్ను చూసుకుంటుంది, లేక నా వ్యాపారం నన్ను చూసుకుంటుంది, లేక నా అధికారం నన్ను కాపాడుతుంది, నాకున్న కెపాసిటీ కాపాడుతుంది, నాకున్న జ్ఞానమే నన్ను నిలబెట్టిందని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడేమంటున్నాడు? ఆయన అరచేతుల మీద నిన్ను చెక్కిన దేవుడు నీ ప్రతి ఒక్క ఉన్నత స్థితి, నీవు ఏ స్థితిలో ఉన్నా నీ ప్రాకారములు నిత్యము ఆయన ఎదుట ఉన్నాయి. అటువంటి దేవుడు ఈరోజు నీకు వాగ్దానం ఇచ్చి నీతో మాట్లాడుతున్నాడు. నిరంతరము నీకు తోడై ఉండే పరలోక తండ్రి నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి ధైర్యముగా ఉండి ఆయన ముందు కొనసాగుదాం. నిన్ను అరచేతులలో చెక్కుకొనిన దేవుడు ఈరోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నీ తల్లి అయినా మరుస్తుంది, కానీ నేను ఎన్నటికీ మరువను అని సెలవిస్తున్న దేవుడు ఇంకా నీకు క్లారిటీ రావడానికి వారైనా మరచుదురేమో, కానీ చూడుము, నిన్ను నా అరచేతులలో చెక్కుకొని ఉన్నాను. నువ్వు ఎవరి చేతుల్లో ఉన్నావు తెలుసుకో ఈరోజు. నువ్వు ఎవరి చేతుల్లో సురక్షితంగా ఉన్నావో గ్రహించి ఈరోజు. అప్పుడే నీకు కావలసిన దాన్ని నిన్ను మర్చిపోని దేవుడు నీ ఎదుట తన ఎదుట ఉన్న నీ ప్రాకారములు ఆయన ఉన్నాయి అని సెలవిచ్చిన దేవుడు నిన్ను ఆశీర్వదించి ముందుకు నడిపించబోతున్నాడు. ఇటు కృప దేవుడి వాక్యము ద్వారా మనకు అనుగ్రహించి మనల్ని బలపరిచి దీవించి ముందుకు నడిపించునుగాక. ఈ వాక్యము మన జీవితాలలో నెరవేర్చబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.